Welcome to I B T V. Manuguru మండలం Ramanujavaram Panchayat పరిధిలోని పెద్దపల్లి గ్రామంలో శుభ్రత పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించబడింది. గ్రామాన్ని శుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉంచే లక్ష్యంతో గ్రామ వీధులు, రోడ్డు రెండు వైపులా పేరుకున్న చెత్త, పిచ్చి మొక్కలను తొలగించారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు న్యాయవాది Karne Ravi, న్యాయవాది Nagarjuna Reddy, బోడ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా సహకరించి పరిశుభ్ర గ్రామం సాధనలో భాగస్వాములయ్యారు.
మీకు కూడా అన్న.
ఉంచుకోవాలి. మనం ఎంత నీట్గా ఉంటామో మన పరిసరాలు కూడా అట్లే శుభ్రంగా ఉంటే ఏ రోగాలు రాకుండా ఉంటాయి. ఇవాళ ప్రపంచంలో అన్ని రకాలుగా చెత్త చెదారం అంతా ఏర్పాటయ్యి రోగాలు వస్తున్నాయి. వస్తున్నాయా రావట్లేదా? మనం సరైన మన ఇంటి చుట్టూ చెట్లు బాగా పెరిగి ఇబ్బందిగా ఉంటే ఏమైతే పాములు తేళ్ళు వస్తాయి. వస్తాయా రావా? దాంతోపాటు దోమలు వస్తాయి. అవి వస్తే ఏమైతే రోగాలు వస్తాయి, మలేరియా, డెంగ్యూ అలాంటివన్నీ వస్తాయి. కాబట్టి మనందరం కూడా ఈ రోజు ఏం చేద్దామంటే మన చుట్టూ ఉన్నటువంటి ఎక్కడో కాదు, మన ఇంటి మన ఊరు పోయే దారిలో పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆడ ఆ ఏరియా మొత్తం కూడా మనం శుభ్రం చేసుకుందాం. చేసుకుందామా వద్దా?
చేసుకోవాలి.
తర్వాత నేను మణుగూరులో తూరలు అడిగా. ఈ అడుగు తూరలు దొరకట్లే. అవి భద్రాచలం నుంచి ఒక మూడు తూరలు తీసుకొచ్చేస్తే మనం రావడానికి ఆటోలు ఇట్లా బండి ఇట్లా ఏమైనా రావడానికైనా బురద, ఎండాకాలం వర్షాకాలం అయినా సరే రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను అవి తీసుకు మాట్లాడా, అవి తీసుకొచ్చి చేస్తాను. ఇగో ఇంకోటి, ఒకవేళ నేను ఎప్పుడైనా అందుబాటులో లేకపోతే ఈ లాయర్ గారు ఉంటారు. ఈయన లాయరే, అవి మన ఇంటికి వస్తాడు. ఆ లాయరు ఏదైనా అవకాశం ఉన్నా ఏదైనా సమస్య వచ్చినా మీరు ఏమైనా ఇబ్బంది పడ్డా ఈయన దగ్గరకు వచ్చి చెప్పండి. ఓకేనా? రైట్, రండి, ఇంకా మనం పని చేసుకుందాం రండి. ఇగో.